గురజాల పట్టణంలో పలు చర్చి పాస్టర్ల ఆధ్వర్యంలో మట్టల ఆదివారం పండుగ సందర్భంగా పట్టణ పురవీధుల్లో దావీదు మహారాజుకు జయము, ప్రభువు పేర వచ్చేవాడు స్తుతించబడును అని వీధుల్లో ర్యాలీగా తిరుగుతూ జయము జయము అని కేకలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని Telugu Baptist church pastor Reverend Navajeevan Babu ఆధ్వర్యంలో నిర్వహించిన మట్టల ఆదివారం ర్యాలీ విశేషంగా ఆకట్టుకుంది. పట్టణ పురవీధుల్లో ఈత మట్టలు చేతబూని చిన్నారులు దావీదు తనయ హోసన్న అంటూ నినాదాలు చేస్తూ క్రీస్తును స్తుతించారు. అనంతరం క్రీస్తు లూథరన్ దేవాలయ పాస్టర్ దాసరి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శుభ శుక్రవారానికి ముందు వచ్చే ఆదివారాన్ని మట్టల ఆదివారంగా జరుపుతారన్నారు.
పెన్నిధివై పాపుల రక్షకుడైనావు, మకుటము లేని మహారాజా.
రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తూ ఉన్నా. మన ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములోనికి రారాజుగా మెస్సయ్యగా ఆయన జయప్రవేశము చేసినటువంటి ఈ దినము మట్టలాది వారము. మరటి రీతిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఆహ్వానిస్తూ ఆనాడు ఏ విధముగా పిల్లలు పెద్దలు ప్రభువుని రారాజుగా స్వాగతించారు, అటు రీతిగా ఈ గురజాల తెలుగు బ్యాప్టిస్టు సంఘము ద్వారా ఈ మట్టలాదివారపు ర్యాలీ సండే స్కూల్ బిడ్డలచే ఇటు రీతిగా నిర్వహించడానికి దేవుడు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి తరుణములో ప్రభు అయినటువంటి యేసు మనలను ప్రేమించి ఆయన మరణమును జయించి మృత్యుంజయుడిగా ఏ విధముగా లేపి ఉన్నాడో, తన కుమారుడైనటువంటి క్రీస్తుని ఏ విధముగా లేపి ఉన్నాడో మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఇటు తరుణములో ఈ మట్టలాదివారము నాడు ప్రభువునకు ఆరాధిస్తూ ఆయనను స్వాగతించినటువంటి విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి గురజాల తెలుగు బ్యాప్టిస్టు సంఘము ద్వారా సండే స్కూల్ బిడ్డలచే ప్రభువుని ఆహ్వానిస్తూ మరి ఇటు రీతిగా ర్యాలీ ఏర్పాటు చేయడం సంతోషదాయకం. మరి ఇటు తరుణములో ప్రభువుని ఆయన నామమును గనపరిచేటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించిన విధానమును బట్టి దేవునికి వందనాలు.